Teja Sajja time అయితే నడుస్తోంది. తన కష్టం అదృష్టం రెండు పక్క పక్కనే కలిసి నడుస్తున్నాయి. అందుకే వరుస హిట్లు అయితే అందుకుంటున్నాడు. హనుమాన్ తో మూడు వందల కోట్ల సినిమా అందించిన తేజ ఇప్పుడు mirai మరో మంచి హిట్ అయితే కొట్టాడు. ఈ సినిమాకు అంతా పాజిటివ్ బజ్జే వినిపిస్తోంది. టాక్ బాగుంది, రివ్యూలు బాగున్నాయి, వసూళ్లు జోరందుకుంటున్నాయి. మరి ఇలాంటి తరుణంలో హీరోలకు కొత్త కథల్ని ఎంచుకోవడం, తర్వాత సినిమా ఏమిటో నిర్ణయించుకోవడం కాస్త కష్టమవుతుంది. కానీ తేజ సజ్జాకు ఆ ఇబ్బందే లేదు. ఎందుకంటే తన చేతిలో అన్ని మంచి ఫ్రాంచైజీలు ఉన్నాయి. జాంబీరెడ్డి, హనుమాన్, mirai ఇవి మూడు ఫ్రాంచైజీలే. జాంబీరెడ్డి టూ త్వరలో సెట్స్ పైకి అయితే వెళ్ళబోతుంది. mirai తర్వాత teja Sajja చేయబోయే సినిమా ఇది. ఇక హనుమాన్ టూ ఎలాగూ ఉంది. మరి ఈ సినిమాలో teja Sajja పాత్ర ఏమిటన్న విషయంలో ఇంకా క్లారిటీ లేకపోయినా teja Sajja ఉండడం ఖాయం. ఇప్పుడు mirai టూకి ద్వారాలు తెరుచుకున్నాయి. ఇక mirai హిట్ అయితే సీక్వెల్ ఉంటుందని తేజ ముందే చెప్పేశాడు. ఇక దానికి తగ్గట్టుగానే mirai క్లైమాక్స్ లో పార్ట్ టూ కూడా లీడ్ దొరికింది. మరి ఇంత మంచి హిట్ టాక్ వచ్చాక సీక్వెల్ చేయడం ఖచ్చితంగా ఖాయం. సో teja Sajja చేతిలో వరుసగా సీక్వెల్స్ ఉన్నాయి. ఈలోగా కొత్త కథలు దొరికితే ఓకే, లేదంటే పార్ట్ టూతోనే మూడేళ్లు గడిపేయొచ్చు.